Somireddy Chandramohan Reddy గారికి నిష్ణాతుడు, వెనతో పెట్టిన విద్య చేరదీసి రాజకీయ జీవనాన్ని కల్పించినటువంటి లేదా రాజకీయ జీవితాన్ని కల్పించినటువంటి ఎన్టీ రామారావు కూడా వీళ్ళు అంత్యక్రియలు జరిపించినటువంటి పెద్దలు వీళ్ళందరూ. కాబట్టి అలవాటు ప్రకారం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సంగతి ప్రజలు చూసుకుంటారు. సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి గారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని ఏం చేయాలో ఇరవై తొమ్మిదిలో ప్రజలు తేలుస్తారు, ప్రజలు చూసుకుంటారు. మంత్రి పావలేదు, మంత్రి పదవి ఇవ్వలేదని చెప్పని, మంత్రి అవకాశం ఇవ్వలేదని ఎవరికి పడితే రామారావుకి చేసినట్టు ఇంకెవరికన్నా అంత్యక్రియలు చేయబాకు. ఆ ప్రయత్నం చేయకుండా ఉంటే సరిపోద్ది. ఇంకే ఇంకో ఆయన ఏమన్నాడు, ఇంకో మంత్రి ఏమంటాడు,
వాసంశెట్టి సుభాష్ కూడా అలవాటు మాట్లాడు.
ఆ వాసంశెట్టి సుభాషే ఒక చిన్న పిల్లగాడిద. వాసంశెట్టి సుభాష్ అనేవాడు ఎవడు? ఓ పిల్లగాడిదే కదా. తప్పే ఉంది, అతను పిల్లగాడిదే కాబట్టి ఆ పిల్లగాడిదలకి నాయకుడిగా ఉన్నాడని చెప్పి, గతంలో పిల్లగాడి జీవితమే కాబట్టి ఆ పిల్లగాడితో మాట్లాడి ఉంటాడు అనుభవంతో. చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో మహానాడు అనే పేరుతో పెద్ద దగానాడు జరగబోతుంది. ఎవరికి మహానాడు అది? ఈ రాష్ట్ర ప్రజలకైతే మాత్రం వందకు వంద శాతం అది దగానాడు మాత్రమే. కేవలం ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి రాష్ట్ర ప్రజలకే కాదు, గడిచిన ఒక వారం రోజులుగా ఎక్కడ చూసినా కూడా